హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త సీఎం జగన్పై రాళ్ల దాడి, ఈసీ కీలక ఆదేశాలు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఏపీలో మేమంతా సిద్ధం పేరుతో సీఎం జగన్ బస్సు యాత్ర నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. శనివారం విజయవాడలో యాత్ర కొనసాగుతుండగా గుర్తు తెలియని దుండగులు జగన్పై శనివారం రాత్రి రాళ్ల దాడి చేశారు. ఈ దాడిలో సీఎం జగన్ కనుబొమ్మపై గాయమైంది. కాగా ఈ దాడిపై ఎన్నికల కమిషన్ స్పందించింది, ఆరా తీసింది. విజయవాడ సిపి కాంతి రాణాకి రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ఫోన్ చేశారు. ఈ ఘటనపై రేపటిలోగా నివేదిక పంపాలని, దాడికి పాల్పడిన వారిని వెంటనే గుర్తించాలని ఆదేశించారు. కాగా ఈ దాడి జరిగిన సమయంలో పలుమార్లు పవర్ కట్ అయిందని, ఆ ప్రాంతంలో స్కూళ్లు, వ్యాపార సముదాయాలు ఉండడంతో రాళ్లు విసిరిన వారిని గుర్తించడంలో ఆలస్యం అవుతున్నట్లు తెలుస్తుంది. ఆ ప్రాంతంలోని సీసీటీవీ ఫుటేజ్లను క్షుణ్ణంగా పరీక్షించారు. అలాగే సీఎం జగన్కు తగిలిన రాయిని పరిశీలించి వేలిముద్రలను సేకరించిన పోలీసులు పలువురు అనుమానితులను విచారిస్తున్నట్లు తెలుస్తుంది. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.